హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే తమ్నేల్లో చూశారు కదా. సో నేను కొత్తగా ఛానల్ start చేశానండి. సో 3 months అవుతుందండి నేను ఛానల్ start చేసి. సో నాకు మీ సపోర్ట్ కావాలండి. ఖచ్చితంగా మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. సో ఎందుకంటే నేను యూట్యూబ్ ఎందుకు start చేశానంటే మీకు చెప్తాను. నేను ఒక సింగిల్ పేరెంట్నండి. ఎందుకు అనేది మీకు తర్వాత వీడియోలో ముందు ముందు చెప్తాను. సో ప్రజెంట్ నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను. సో నాకు వచ్చేసి ఇద్దరు పిల్లలండి. బాబు వచ్చేసి 8 months, పాపకి 2 years అండి. సో వాళ్ళిద్దరిని నేనే ప్యాంపర్ చేయాలి. సో ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను ప్రజెంట్. ఇంక తర్వాత నేనే చూసుకోవాలి కదా. సో చిన్నపిల్లలు కదండి, ఇప్పుడే చాలా వాళ్ళు పెద్ద అయ్యేసరికి చాలా టైం పడుతుంది కదా. సో అప్పటి వరకు నేను చూసుకోవాలి కదండి వాళ్ళని. సో నేనైతే చాలా వెతికానండి, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అయితే చాలా వెతికాను. పిల్లల్ని చూసుకుంటూ ఏదైనా ఇంట్లో ఉండి వర్క్ చేసుకోవడానికి చాలా వెతికాను. సో ఎక్కడ నాకైతే దొరకలేవండి. అంటే చాలా అంటే డేటా ఎంట్రీయే ఉన్నాయండి, సిస్టమ్ వర్క్. ఆ సిస్టమ్ వర్క్ అయితే నాకు రాదండి. ఇదివరకు నేను నేర్చుకున్నాను, ఎప్పుడో నేర్చుకున్నాను, మర్చిపోయాను సాఫ్ట్వేర్. డేటా ఎంట్రీ అయితే అది కూడా నేను నేర్చుకున్నాను కానీ మర్చిపోయాను, గుర్తులేదండి. ఇంకా అదైతే నేను చేయలేను. అది తప్ప ఇంకా వేరే ఏమైనా దొరుకుతాయేమో ట్రై చేశాను కానీ అసలు దొరకట్లేవండి. ఇంకా చాలా అంటే చాలా ఆలోచించానండి. ఇంకా నా మైండ్కి రెస్ట్ లేకుండా ఆలోచించాను బాగా. ఆలోచించి ఒక వర్క్ ఇండియా అనే యాప్ ఉంటుందండి. సో వేరే వాళ్ళు చెప్తే నేను అది డౌన్లోడ్ చేసుకున్నాను. దాంట్లో నా డీటెయిల్స్ అన్నీ ఇచ్చానండి, నా రెజ్యూమ్ అన్నీ ఇచ్చేసాను. సో వాళ్ళు ఏంటంటే నాకు నా ఇదివరకు నేను నా జాబ్ ఎక్స్పీరియన్స్ కూడా నేను ఇచ్చాను. సో వాళ్ళైతే నాకు కాల్ చేశారండి. ఇలా ఒక దాంట్లో జాబ్ ఉంది, మీరు చేస్తారా అని చెప్పారు. సో అదేంటంటే కాల్ సెంటర్, అంటే కాలింగ్స్ మాట్లాడాలి. సో సరేలే అని ఒప్పుకున్నానండి. 10,000 అని చెప్పారు బేసిక్ శాలరీ. సో ఇంకా బాగుంది కదా, సర్లే చేద్దామని చెప్పేసి నేను సరే ఓకే చేస్తానని చెప్పానండి. వాళ్ళు ఏంటంటే అది సూర్య కంపెనీ అంట, అంటే టీ పౌడర్ గురించి అనమాట అది. సో ఇంకా నేనైతే ఒప్పుకున్నానండి. అందులో జాయిన్ అయిన తర్వాత 15 days training అని చెప్పారు. సర్లే ట్రైనింగ్ చేద్దాంలే అని చెప్పేసి నేను ఓకే అని చెప్పాను. తీరా జాయిన్ అయిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే ట్రైనింగ్ అంటే ఏం లేదండి, వాళ్ళు ఏదో కంపెనీ గురించి లేకపోతే ప్రోడక్ట్ గురించి సంథింగ్ కాల్స్ ఎలా మాట్లాడాలి ఇది అనుకున్నాను నేను ట్రైనింగ్ అంటే. కానీ ట్రైనింగ్ అంటే అది కాదండి. అంటే రిలేషన్స్ ఉంటారు కదా రిలేషన్స్, సో వాళ్ళతో మాట్లాడి వాళ్ళని జాయిన్ చేయాలంట. వాళ్ళను ఫస్ట్ జాయిన్ అయిన తర్వాత 350 రూపీస్ పే చేయాలంట. సో ఎంతమందిని జాయిన్ చేస్తామో అంతమంది దగ్గర 350 రూపీస్ పే చేయించాలంట. సో అది నాకు నచ్చలేదండి. అంటే డబ్బులు పే చేయించడం ఏంటి అని చెప్పేసి నాకు ఫస్ట్ జాయినింగ్ అది ఏమంటారు ట్రైనింగే అదే అంట అండి, అదే అంట. అదేం ట్రైనింగో నాకు అర్థం కాలేదు. ఇది చీటింగ్ అని చెప్పేసి నాకు అది ఎందుకో నచ్చలేదు. సో నేను ఇంకా నాకు ఎలాగో జాబ్ అవసరం కాబట్టి నేను 350 అయితే పే చేశాను. ఇంక పోనీలే అని చెప్పేసి ఉద్యోగం అయితే వస్తుంది కదా అని చెప్పేసి పే చేశాను. కానీ నేను పే చేసిన తర్వాత అర్థమైంది ఏంటంటే ఇంకో 5 మెంబర్స్ 10 మెంబర్స్ని మీరు కూడా అలా పే చేయించాలి అని చెప్పారు. అదే మీ జాబ్ అని చెప్పారు. ఇంకా అది నాకు నచ్చలేదండి. నచ్చాక నేను ఇంకా వదిలేశాను. ఇంకా వదిలేసిన తర్వాత ఇంక మళ్ళీ వేరే వాళ్ళని కూడా అడిగానండి. వాళ్ళు కూడా ఇంక ఇలా డేటా ఎంట్రీ సిస్టమ్ వర్క్లే చెప్పారండి. ఇంకా వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఏం లేవని చెప్పారు. ఇంకా బాగా ఆలోచించి నేనైతే ఇంకా ఫోన్లో చూసి చూసి ఇంకా ఈ యూట్యూబ్ ఒకటే నాకు కరెక్ట్ అని చెప్పేసి అయితే స్టార్ట్ చేశానండి నేను. అంటే నాకేం తెలియదు అసలు దీని గురించి, యూట్యూబ్ గురించి, ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా వీడియోస్ అప్లోడ్ చేయాలి, ఇవన్నీ నాకేం తెలియదండి. ఇక నేర్చుకున్నాను. ఏదైనా చేయాలి అనుకుంటే దాని గురించి అన్నీ నేర్చుకోవాలి కదా. సో అలాగే నేను నేర్చుకున్నానండి. మిస్టేక్స్ కూడా చేశానండి. మిస్టేక్స్ అయితే అయ్యాయిలే, తర్వాత వాటి నుంచి మళ్ళీ ఇంప్రూవ్ అవ్వచ్చు, నేర్చుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసి అప్లోడ్ చేయడం మొదలుపెట్టాను. ఇంకా సో 3 మంత్స్ అయిందండి నాకు. సో ఇంకా నాకు చాలా అవసరం అండి, అందుకని మీ సపోర్ట్ అడుగుతున్నాను. అలాంటి చిన్న యూట్యూబర్స్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ సపోర్ట్ వల్ల, మీరు సపోర్ట్ చేయడం వల్ల ఏంటంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తానండి. అంటే మీకు నచ్చుతాయి. ఇంకా ఫ్యూచర్లో మంచి మంచి వీడియోస్ అయితే నేను పెడతాను. సో ఫ్రెండ్స్ ఏంటంటే ఈ ఫోన్ ఏంటంటే అంత క్లారిటీ లేదనిపిస్తుందండి నాకైతే. సో ఇంకా ఫ్యూచర్లో మీ సపోర్ట్ వల్ల నేను ఒక మంచి ఫోన్ అయితే తీసుకొని, మంచి క్లారిటీ ఉన్న ఫోన్ తీసుకొని మీకు మంచి వీడియోస్ అయితే నేను చేయాలి అనుకుంటున్నానండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీలో ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు కావాలి. మాలాంటి వాళ్ళకి మీ ఎంకరేజ్మెంట్ సపోర్ట్ అయిన చాలా అవసరం అండి, కావాలి. దయచేసి ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియో ఇదండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోకండి. ఓకే, thank you అండి. Bye bye.